Welcome to MM astrology. ఈరోజు మనం మరొక స్త్రీ రాశి వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం గురించి చెప్పుకుందాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక లగ్నం మరియు రాశి స్థిర రాశుల్లో ఇది మూడవది, కాలపురుష చక్రంలో ఎనిమిదవది. ఈ రాశి అధిపతి కుజుడు జల రాశి మరియు జంతు సంబంధమైన రాశి. జంతువులంటే క్రిమి కీటకాదులు, బల్లులు, పాములు లాంటి గుణములు కలిగిన రాశి. ఈ రాశి తేలు ఆకారంలో ఉంటుంది. ఈ లగ్నంలో పుట్టిన వారికి కుజుని యొక్క స్థితిని బట్టి జాతకం చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ లగ్నాధిపతి కుజుడి స్థితిని బట్టి స్త్రీల జాతకంలో ఎంతమంది పిల్లలో చెప్పవచ్చు. ఇది జలతత్వ రాశి, అధిక సంతానాన్ని కలుగుజేయు రాశి. ఈ లగ్నం వారికి డబ్బు విలువ, దాన్ని ఎలా ఖర్చు చేసి పొదుపు చేయాలో బాగా తెలుసు. ఈ రాశి వారు కుటుంబ బాధ్యతల్ని చక్కగా నిర్వహించగలుగుతారు. కానీ వీరి ప్రవర్తన తేలు కుట్టిన విధం మాదిరిగానే ఉంటుంది. ఒక్కోసారి వింతగా ఉంటుంది వీరి ప్రవర్తన. వీరు వారి సంతానాన్ని అధికంగా ప్రేమిస్తారు. అందరి వల్లే కాకుండా పిల్లల తప్పుల్ని వెనకేసుకొచ్చి పిల్లల బుద్ధి వక్ర మార్గమునకు దారి చూపిస్తారు. ఒకవేళ కుజుడు శని నక్షత్రంలో ఉంటే పిల్లల్ని వ్యతిరేకిస్తారు. ఎందుకంటే కుజుడికి శనికి నిరంతర వైరం కాబట్టి. ఈ లగ్న జాతకులు అందమైన వారు, భార్య లేక భర్త లభిస్తారు. ఎందుకంటే సప్తమాధిపతి శుక్రుడు అయ్యాడు కాబట్టి. ఈ లగ్నం వారు పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాల్లో స్థిరపడతారు. 1, 6 భావాధిపతులు ఒకటే అవ్వడం వలన ఈ లగ్నం వారు పోలీసు, అగ్నిమాపక శాఖ, మిలిటరీ, సిబిఐ, ఐపీఎస్, ఐఏఎస్ పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తారు. లేదా గవర్నమెంట్లో మంత్రి పదవులు చేపడతారు. ఉపాధ్యాయ వృత్తి, మెకానికల్ ప్రొఫెసర్గా అంటే ఐఐటీల్లో పెద్ద పెద్ద ప్రొఫెసర్స్గా పనిచేస్తుంటారు. ఇక వ్యాపారాలకు వస్తే స్టీలు, ఫర్నిచర్, షేర్ మార్కెట్, వడ్డీ వ్యాపారం, ఫ్యాక్టరీలు, వెల్డింగ్ పనులు, ఇనుము వ్యాపారం ఇలాంటివి ఎక్కువగా చేస్తారు. రేపు మనం మరొక స్త్రీ రాశి మకర రాశి మరియు లగ్నం గురించి చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః.